టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మా సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చిన ఈ సినిమా మార్చి 28న గ్రాండ్గా రిలీజ్ అయింది. ఈ సినిమా తొలి రోజు కలెక్షన్స్ ఇప్పటికే వచ్చాయి. నేడు రెండో రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. రాబిన్హుడ్ సినిమాకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం చేశారు. హీరో నితిన్ అయితే ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూస్ నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ అయ్యారు. తన శక్తి మేర కష్టపడ్డారు ఈ సినిమా కోసం. ఇక మంచి పాజిటివ్గా అయితే సంపాదించుకుంది ఈ సినిమా. ఈ సినిమా మొదటి రోజు ఇండియాలో ఓవర్సీస్ మొత్తం కలిపి 5 నుంచి 7 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. రెండో రోజు ఆక్యుపెన్సీ దాదాపు 39% కనిపిస్తోంది. మ్యాట్ స్క్వేర్, కోర్టు మూవీ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు థియేటర్లను పంచుకుంటున్నాయి. ఇక పండుగలు అలాగే 3 రోజులు వరుస సెలవులు ఉండడంతో ఈ మూవీకి మరింత కలిసి వస్తుందంటున్నారు అనలిస్టులు. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన ఈ సినిమాకి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. రాబిన్హుడ్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం తెలిసిందే. సినిమా ఆఖరులో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు. వెంకీ కుడుముల ఒకవేళ కనుక సీక్వెల్ తీస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకం అవుతుంది. ఈ స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ, శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లల తిండికి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంటపట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైన్ చామ్ టాకో రంగంలోకి దిగుతాడు. సో దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్నో రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో చేరతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియా ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల వచ్చే ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇండియాలో నెంబర్ 1 సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెని రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగే వల్లో చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ టీం తప్పించిందా, అసలు నీరాను రుద్రకొండ ఎందుకు తీసుకువచ్చారు, చివరికి ఏమైందనేది వెండితెరపై చూడాల్సిందే.